నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఉద్యోగుల కోసం కొత్త రూల్ అయితే తీసుకొని రావడం జరిగింది. వివరాలేకి వెళితే, కువైట్లోని ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలలో అధికారిక పని గంటలను నియంత్రించడానికి మరియు అనుమతి లేకుండా ఉద్యోగులు గైర్హాజరు కావడాన్ని పరిమితం చేయడానికి, ముఖ్యంగా అధికారిక సెలవులు మరియు సందర్భాలలో ముందు లేదా తరువాతి రోజుల్లో చాలామంది సెలవు పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా కువైట్లో ఏదైనా పండుగలు వచ్చినప్పుడు, ఏదైనా జాతీయ దినోత్సవ వేడుకలు వచ్చినప్పుడు ఒకటి రెండు రోజులు సెలవులు పెడితే వరుసగా ఐదారు రోజులు సెలవులు కలిసి వస్తాయని చెప్పి చాలామంది ఉద్యోగులు సెలవులు పెడుతూ ఉన్నారు. అలా సెలవులు పెట్టే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను జవాబుదారీగా ఉంచే యంత్రాంగాన్ని అభివృద్ధి చేయాలని కువైట్ క్యాబినెట్ సివిల్ సర్వీస్ బ్యూరోను ఆదేశించింది. దీని ఫలితంగా అద్భుతమైన పని యొక్క బహుమతులు మరియు ప్రమోషన్లు కోల్పోయే అవకాశం ఉందని చెప్పేసి తాజాగా అయితే తెలపడం జరిగింది. ఎవరైతే అనుమతి లేకుండా అనవసరంగా సెలవులు పెడుతూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కువైట్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రమోషన్లు కానీ, లేకపోతే పని చేసిన తర్వాత వచ్చే బహుమతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే ఇవ్వబడకుండా ఒక చట్టాన్ని, ఒక రూల్ను తీసుకురావాలని చెప్పేసి కువైట్ క్యాబినెట్ సివిల్ సర్వీస్ బ్యూరోకు ఆదేశాలు జారీ చేసింది. రాబోయే రోజుల్లో ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఇక పైన ఎవరైనా అనవసరంగా కానీ అనుమతి లేకుండా కువైట్లోని ఉద్యోగులైతే సెలవు పెట్టేందుకు వీలుండదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.